Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 781 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, దేవలోకంలో ఉండే కోర్కెలు తీర్చే చెట్టు. దేవలోకంలో ఉండే కోర్కెలు తీర్చే చెట్టు కల్పతరువు. కల్పతరువు. 2 నిలువు సరైన సమయం తరుణం. 7 అడ్డము కడియం కంకణం. 8 నిలువు కమలంలో ఉండే లక్ష్మీదేవి కమలాలయ. కమలాలయ. 1 నిలువు కంట్లో ఆరోగ్యం కోసం పెట్టుకునే అంజనం కలంకం. కలంకం అంటే అంజనం, మలినం ఇవి కూడా వస్తుంది, ఇవి కూడా వస్తాయి. కలంకం అంటే అంజనం అని కూడా వస్తుంది. కలంకం. 13 అడ్డము పెక్కు చాలా. పెక్కు అంటే చాలా. 16 అడ్డము అనారోగ్యం నలత. నలత. 13 నిలువు మహిళ అంటే చానా. చానా. 20 అడ్డము సన్యాసి పద్యం మధ్యలో దూరుతాడు యతి. యతి. 17 నిలువు సంతతిలో సమూహం తతి. తతి అంటే సమూహం. 3 అడ్డము లలాట నేత్రుడు. 3 నిలువు హోలీ పండుగ వచ్చేది ఈ మాసంలోనే ఫాల్గుణం.
4 నిలువు మాయ వదిలేసిన మాయలాడి. మాయ అనే పదం తీసేస్తే లాడి. 3 అడ్డము లలాట నేత్రుడు ఫాలాక్షుడు. ఫాలాక్షుడు. 6 అడ్డము మాల్గుడి డేస్ కథల్లోని కల్పిత గ్రామం మాల్గుడి. 6 నిలువు ఏనుగును నడిపేవాడు మావటి. 9 అడ్డము ఉప్పు లవణం. 9 నిలువు గతంబోలా కాదు ఒక అంకెల ఆట తిరగబడింది లబోతం. లబోతం. 11 అడ్డము స్త్రీ అంటే బోటి. 14 అడ్డము గడచిపోయినది గతం. గతం. 5 నిలువు ఇవే ప్రథమా విభక్తి డు ము ఉ లు. డు ము ఉ లు. 10 అడ్డము ఓడలు ఆగు తీరము రేవు. 10 నిలువు ఈ నేలల్లో పత్తి పండుతుంది. ఈ నేలల్లో పత్తి పండుతుంది రేగడి నేలలు. రేగడి నేలలు. 12 అడ్డము విరోధాలు రాత్రి కాదు పగలు. 12 నిలువు కొందరికి డాష్ నిషా కొందరికి పెదవి నిష అన్నాడు నాటి సినీ కవి. కొందరికి పదవి నిష. పదవి పదవి. 15 అడ్డము కోలాహలం. కోలాహలం ముఖ్యంగా పెండ్లి వంటి వాటిలో. కోలాహలం అంటే సందడి. సందడి. 15 నిలువు కష్టం బాధ సంకటం. సంకటం. 18 అడ్డము మంచి కవి సుకవి. 18 నిలువు నాజూకైన సున్నితమైన వాడు సుకుమారుడు. సుకుమారుడు. 21 అడ్డము కిరీటం మకుటం. 21 నిలువు ఆనందం ఆహ్లాదం మజా. 22 అడ్డము కుర్తా తోడిది పైజామా.
పైజామా. 19 నిలువు. పోరా అంటే అదే యుద్ధానికి ప్రారంభం. పోరాటము. పోరాటము. 23 అడ్డము. అశోకవనంలో సీతమ్మ వారికి కాపలా ఉండి మంచి కలగన్న రాక్షసి. త్రిజట. త్రిజట. 23 నిలువు. ఈశాన్య భారతములోని ఒక రాష్ట్రము. త్రిపుర. 27 అడ్డము. పట్టణము. పట్టణం అంటే పురము. పురము. 25 అడ్డము. సరస్వతీదేవిని ఇముడ్చుకున్న ఒక హిందీ పరీక్ష. విశారద. విశారద. 26 నిలువు. తప్పుకు తగిన శిక్ష. శాస్తి. శిక్ష అంటే శాస్తి అని. 22 నిలువు. పయ్యద ధరించునది. అక్కడ జావత్ ఇచ్చాడు, పజ్యద అని ఇచ్చాడు, కానీ అది పయ్యద అనుకుంటున్నాను ఫ్రెండ్స్. పయ్యద అంటే పైట, పయ్యద ధరించునది అంటే పైదలి. పైదలి అంటే స్త్రీ, పైట ధరించునది స్త్రీ కదా, పైదలి. ఇది ఎక్స్ట్రా గడి ఇచ్చినట్టున్నారు, ఈ గడి లేదు ఫ్రెండ్స్. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 781 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.